తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. పెంకుటిల్లు నవల వింటున్నామండి. రచన శ్రీ కొమ్మూరి వేణుగోపాలరావు గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
చూడండి, నేను పొరపాటున మన అనకుండా మీ అనే మాటను ఉపయోగించినందుకు మీరు చాలా చిన్నబుచ్చుకున్నారే. నన్ను మీతో కలుపుకోకుండా ప్రతిదానికి పరాయిదాన్నైనట్లు చూస్తే నేనెంత చిన్నబుచ్చుకోవాలి? రాధతో మొన్న ఈ మాటే అన్నాను. ఆమె కూడా మీలాగే మాట్లాడింది. ఇహ ముందు అలా మాట్లాడవద్దన్నాను. మీతో కూడా చెప్పేదదే. నారాయణ జవాబు చెప్పకుండా అక్కడ పడి ఉన్న పాత పత్రికలోంచి చిన్న కాగితం చింపి దానిమీద పెన్సిల్తో ఏదో రాసి ఆమె కళ్ళ ముందు ఉంచాడు. ఆమె చదువుకుంది. తప్పైంది, క్షమించండి, ఇహ ముందు ఎప్పుడూ అనను. ఆమె పెదాల మీద చిరుహాసం ఉదయించింది. పొండి అని సిగ్గుతో క్రీగంటి చూపులు చూస్తూ మీరిప్పుడే పడుకోరా అంది. దీన్ని కాస్త మరమ్మత్తు చేసొస్తాను. సుగుణ వెళ్ళి పడుకొని సంతోషం వెళ్ళి విరిసిపోతున్న ముఖంతో అతన్ని గమనించసాగింది. అతను తల వంచుకుని దీక్షగా ఈ ఇంట్లో ఒక భాగము అద్దెకియ్యబడును అని బాగా కనిపించేటట్లు రంగు పూయసాగాడు. పరీక్షలకు ప్రకాశ్రావు బాగా చదవలేకపోయాడు. అతనికి సావకాశం ఎక్కడిది? ఏదో ఒక కొత్త యోచనతో తల బ్రద్దలైపోతూ ఉన్నదాయే. పెళ్లికి వెళ్ళి ఈ ఊరు వచ్చిన వారం రోజుల దాకా పుస్తకం ముట్టుకునేందుకు వీలు పడలేదు. ఎంతసేపు శకుంతలని సంతోషపరచటానికి ప్రయత్నించటంలోనే కాలమంతా సరిపోయేది. తర్వాత తర్వాత ఆమె ఇతన్ని చదువుకోమని మందలించసాగింది. ఒక రాత్రి 8 గంటలకు చదువుకోవటానికి మనసొప్పుకోక ఆమె దగ్గరకు పోయి పేకాడుకుందాం రండని పిలిస్తే ఆమె కోపగించుకుంది కూడాను. అంతకు ముందు నుంచి ఇంట్లో ఉన్న పేక ఆ వేళ నుంచి కనిపించటం మానేసింది. వెనుకటి ఫిడేలు అనుభవం జ్ఞాపకం వచ్చి బహుశా ముక్కలు ముక్కలుగా చింపి వీధిలో పారవేసిందనో పొయ్యిలో పెట్టిందనో అనుకుని ఊరుకున్నాడు. ప్రకాశ్రావు సాధ్యమైనంత వరకు శ్రద్ధగానే చదువుదామని ప్రయత్నించాడు. కానీ ఏదో ఒకటి గుర్తుకు వచ్చి అతని ధ్యానానికి భంగం కలుగచేస్తూ ఉండేది. ఒకరోజు అతను బజారున వస్తుంటే అతని బాబాయి కనిపించి ఆపాడు. నీకింకా బుద్ధి రాలేదు అన్నాడు. మరీ పాడైపోతున్నావు అని మందలించాడు. ఇంకా అలాగే కనుక చేసినట్లయితే ఈసారి మీ ఇంటికి రాయడం ఖాయం అని భయపెట్టాడు. మామూలు పరిస్థితిలో ఉంటే ప్రకాశ్రావు ఏమనేవాడో, బహుశా జవాబు చెప్పకుండా మౌనం ధరించేవాడు. కానీ అప్పుడు పరీక్ష పాడు చేశానని విచారపడుతూ ఇంటికి వస్తున్నాడు.
నడిబజార్లో ఇలా అతనిని చిన్నపిల్లాడిలా మందలిస్తుంటే అతనికి కోపం వచ్చింది. నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో బాబాయ్, నా శ్రేయస్సు ఇందులో కావాల్సి వచ్చిందే అని రెండు దులిపేసి అక్కడి నుంచి వచ్చేశాడు. ఇంటికి వచ్చాక రాత్రి పడుకున్నప్పుడు తన దుడుకుతనానికి భయపడి బాధపడ్డాడు. ఆయన నిజంగా ఇంటికి రాస్తే? ఆ రోజు ప్రకాశ్రావు సాయంత్రం డాబాపై ఒక కుర్చీ వేసుకుని కూర్చొని సరదాగా ఉండడం కోసం స్టాన్లీ గార్డినర్ డిటెక్టివ్ నవల ఒకటి చదువుకోసాగాడు. అతను మంచి పట్టులో ఉండగా వెనక నుంచి శకుంతల వచ్చి రెండుసార్లు పిలిచినా అతనికి వినిపించలేదు. మూడోసారి ఆమె గట్టిగా పంతులు గారు అని పిలిచేసరికి ఉలిక్కిపడి చూసి మీరా అన్నాడు. తను చేసిన పనికి ఆమె మరుక్షణంలో నొచ్చుకుంటూ మీ నిష్టకు భంగం చేశానే అంది. దీనికి ప్రకాశ్రావు జవాబు చెబుతూ, ఒక్క చదువు విషయంలోనే ఏమిటి, ఇంకా చాలా వాటిల్లో నా నిష్టకు భంగం కలుగచేశారు అన్నాడు. నిజంగా అని శకుంతల ఆశ్చర్యంగా ప్రశ్నించింది. నిజంగా. అతను ఆమె ముఖ కవళికలు పరిశీలిస్తున్నాడు. ఎటొచ్చి కొద్ది రోజుల నుంచి ఆమె ఎప్పటిలాగా సంతోషంగా ఉండసాగింది. అందులో ఎక్కువ శ్రమ తనదే అయినా ఎప్పుడైనా హఠాత్తుగా తండ్రి గుర్తుకు వచ్చినప్పుడు ఆమె ముఖం చంద్రుని చూడని కలువ పూలా ముకుళించుకుపోయేది. కొంచెం ఉండి మీరింకా ఎన్నాళ్ళిక్కడ ఉంటారు అని ఆమె ప్రశ్నించింది. వెళ్ళిపోమ్మంటారేమిటి చెప్పండి అని ప్రకాశ్రావు వెంటనే జవాబు చెప్పేశాడు. ఆమె కొంచెం దెబ్బతిని, ఆ మాట ఎవరన్నారు, నేనే వెళ్ళిపోదామని అంది. ఎక్కడికి? నాకు కొంతకాలం దేశ సంచారం చేయాలని ఉంది. అప్పుడేనా? అంటే ఇంత చిన్న వయసులోనే? ఏం వయసుకు ఊళ్ళు తిరగటానికి ఏమైనా సంబంధం ఉందా ఏమిటి? ఆమెలో తండ్రి పోయిన విచారం తాలూకు ఛాయలు ఇంకా అంతరించిపోలేదని అతను గ్రహించాడు. ఆ కారణం చేత ఆమెకు అటువంటి కోరిక ఉద్భవించిందని అతను అనుకున్నాడు. మీకు భయం పోయిందా అని ఆకస్మికంగా అడిగాడు. ఏం భయం? ఆమె ప్రశ్నకు సూటిగా జవాబు చెప్పకుండా, ఏమో బాబు, మీకు తోడుగా పడుకోవడానికి మీ వెంట దేశాలు రమ్మంటే నేను రాలేను అన్నాడు. ఆమె గ్రహించి సిగ్గుతో నవ్వింది. అతను బయటికి నవ్వాడు కానీ ఆమె నోటి నుంచి ఈ మాట విన్నప్పటి నుంచి మనసంతా కలిచివేసినట్లయింది. ఆమెకు తనకు ఏమీ సంబంధం లేకపోవచ్చు గాని ఏవో బంధాల్లాగా పెనవేసుకుని ఆమెను తన నుండి వేరు చేయకుండా ఉన్నాయి. పరీక్షలైపోయాయి, ఇహ ఇంటికి పోవాలి. ఎలాగా? శకుంతలని విడిచిపోవాలి. ఆమెను ఒంటరిగా విడిచి వెడితే ఎలాగో అతనికి అర్థం కావటం లేదు. రామారావు గారు పోతూ పోతూ ఆమె బాధ్యతనంతా తనపైన వేసిపోయారు. కానీ శాశ్వతంగా ఈమెని ఏమిటి చేయాలి అన్న విషయం గురించి ఇవాల్టి వరకు ఆలోచించలేదు. అప్పుడు ఆలోచనకు ఒక అంతం ఉండేటట్లు కనపడలేదు. ఆమె వంక పరిశీలనగా చూశాడు. ఈసారి ఒక నూతన దృష్టితో చూశాడు. ఆమె ఎలా ఉంది అని చూశాడు.
ఆరోగ్యవంతులైన పిల్లలు ఆ వయసులో ఎలా ఉంటారో అలా ఉంది. అతి అలంకరణ ఏమీ లేకుండా నాజూకుగా ఉంది. సహజ సౌందర్యంతో ఆమె అతన్ని ఆకర్షించింది. అతని చూపులకు ఆమె సిగ్గుపడి చూపులు మరల్చుకొని పిట్టగోడ మీదుగా బయటకు చూస్తున్నట్లు నటించింది. కానీ అలా ఎక్కువసేపు చేయలేక అతను ఇంకా అలానే చూస్తున్నాడా లేదా అనుకుంటూ ఓరగా అతని వంక చూడబోతూ దొరికిపోయింది. ప్రకాష్ రావుకి నవ్వు వచ్చింది. అప్పుడు అతనికి జ్ఞానోదయం అయినట్లుగా ఉంది. చప్పున లేచి చెప్పా పెట్టకుండా మెట్లు దిగి క్రిందికి వస్తూ శకుంతల పెళ్లి చేస్తే అనుకున్నాడు. ఈ ప్రశ్న అతనిలో 1000 సార్లు ధ్వనించింది. పెళ్లి చేస్తే, శకుంతల పెళ్లి చేస్తే. తను బాధపడుతున్నానని తెలియకుండానే అతను బాధపడసాగాడు. రామారావు గారు పోయి 3 నెలలు దాటింది. ఇంతవరకు ఆమె పెళ్లి విషయం తనకు తట్టలేదు. రామారావు గారు చివరిసారిగా అన్న మాటలు మళ్ళీ గుర్తుకు వచ్చాయి. బాధ్యత అంటే ఏమిటి? ఆమె పెళ్లి చేసే బాధ్యతయేనా? మంచి వరుణ్ణి చూసి ఆమెకు తరచిన కొద్దీ ప్రకాశ్రావు బాధ, అసూయ, క్రోధం వీటన్నిటితో కూడిన కొత్త రకం అనుభూతులు పొందసాగాడు. తన చేతుల మీదుగా ఆమెకు పెళ్లి అనగానే అతనెందుకో కంపించనారంభించాడు. కానీ తను ఇక్కడ ఎక్కువ కాలం ఉండలేడు. తన ఇంటికి పోవాలి. పరీక్షలయ్యి ఇప్పటికే వారం రోజులు దాటింది. త్వరగా వెళ్ళకపోతే వాళ్ళు అనేక విధాల అపోహపడిపోతారు. తనకి వెళ్ళిపోవాలనే ఉంది. వాళ్లతో పాటు కష్టాలు అనుభవించాలనే ఉంది. ఈలోగా శకుంతల విషయంలో ఒక నిర్ణయానికి రావాలి. అతను హాల్లో అటూ ఇటూ తిరుగుతూ యోచించసాగాడు. అప్పుడే చిన్నగా చీకటి పడుతోంది. అంతలో బజార్లో ఏదో పని చేసుకుని వచ్చిన రంగయ్య లైటు వేసి తన్ని చూస్తూ, చీకట్లో ఉన్నారేం బాబూ అని అడిగాడు. ఏమీ లేదులే అని ప్రకాశ్రావు బయటకు వెళ్ళిపోబోయాడు. కానీ మళ్ళీ ఏదో స్ఫురించి ఆగిపోయాడు. రంగయ్య చిన్నతనం నుంచి శకుంతలని పెంచాడు. ఆమె మంచి చెడ్డలు అతనికి బాగా తెలుసు. ఈ విషయంలో అతని సలహా తీసుకుంటే. వెనక్కి తిరిగి వచ్చి రంగయ్య అని పిలిచాడు. ఏమిటి బాబూ? నీతో కాస్త మాట్లాడాలోయ్. చెప్పండి. ఇక్కడ కాదు, గదిలోకి పోదాన్రా. ప్రకాశ్రావు గదిలోకి పోయి కుర్చీలో కూర్చున్నాడు. గది తలుపులు దగ్గరగా వేసి వచ్చి నువ్వు కూర్చో అన్నాడు. రంగయ్య అలాగే వేసి వచ్చి దగ్గరలో కూర్చున్నాడు. మా పరీక్షలు అయిపోయినాయి. నేనింక మా ఊరు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయేలోగా ఇక్కడ కొన్ని పనులు చూసిపోవాలనుకుంటున్నాను. రంగయ్య మాట్లాడలేదు. రామారావు గారు పోతూ శకుంతల బాధ్యత నా మీద ఉంచారు కదా. రంగయ్య తల ఊపాడు. నేను బాధ్యత నిర్వర్తించుకోవాలనుకుంటున్నాను. రంగయ్య ప్రశ్నార్థకంగా చూశాడు. నువ్వే చెప్పు, శకుంతల పెళ్ళి ఇప్పుడు చేసేయాలని తలపెట్టడం సమంజసమైన విషయమేనంటావా? రంగయ్య ఈసారి ఉత్సాహంగా ఎందుకు కాదండి అన్నాడు. అయితే శకుంతలమ్మ గారిని కూడా ఆవిడ అభిప్రాయం అడుగుదామనుకుంటున్నాను. అంతా ఆమె ఇష్టం మీదనే అనుకో.
రంగయ్య ముసిముసిగా నవ్వి, ఏమని అడుగుతారు అన్నాడు. ఈ ప్రశ్నకు జవాబు ప్రకాశ్రావు సులభంగా చెప్పవచ్చునని భావించాడు గాని తీరా ప్రయత్నం ప్రారంభించాక అనుకున్నంత తేలిక కాదని తేలిపోయింది. కొంతసేపు సందిగ్ధంలో పడి, మీరు ఎటువంటి వాళ్ళను పెళ్లి చేసుకోదలిచారు అని అడుగుతాను అన్నాడు. రంగయ్య గంభీరంగా నవ్వి, అడగకూడని ప్రశ్న ఇది, ఇలా అడిగితే అమ్మగారు ఏమని సమాధానం చెబుతారు అన్నాడు. వాడు ఇలా అంటుంటే ప్రకాశ్రావుకు ఒకందుకు నవ్వు వచ్చింది. మద్రాసులో ధనవంతుల ఇంట్లో పుట్టి పెరిగిన శకుంతలకు నిన్న మొన్నటిదాకా ముక్కు మొహం తెలియని పరాయి ఊరి అబ్బాయి ఒకడు, ఇంట్లో పనిచేసేవాడు ఒకడు పెళ్ళి పెద్దలు కావాల్సి వచ్చింది. ఆ నవ్వుతో పాటు విచారం కూడా కలిగింది. అయితే ఏమని అడగమంటావో నువ్వే చెప్పు అన్నాడు ప్రకాశ్రావు అమాయకంగా. ఏం అడిగితే మాత్రం ఏం సమాధానం చెబుతారు బాబుగారు? అసలు అమ్మగారు ఇంకొకరిని పెళ్లి చేసుకోరు. అసలు పెళ్ళి చేసుకోరా? అసలు చేసుకోరని నేనన్నానా? ఇంకొకరిని అంటే ఇంకొకరిని అంటూ వాడు నవ్వసాగాడు. ప్రకాశ్రావు చిరాకుగా, ఎందుకు నవ్వు, కాస్త నవ్వు ఆపి అసలు విషయం చెబుదు అన్నాడు. రంగయ్య ఈసారి నవ్వు ఆపి గంభీరంగా, అమ్మగారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు బాబు, నేను చెప్పేది నిజం అన్నాడు. ప్రకాశ్రావు స్తబ్దుడై కుర్చీకి అంటుకుపోయాడు. ఆ స్థితిలో చాలాసేపు ఉన్నాక తేరుకుంటూ అబద్ధం అని అరిచాడు. రంగయ్య లేచి నిలబడి అబద్ధమా అన్నాడు. మీకు తెలియదు, మీరు చాలా అమాయకులు. శకుంతలమ్మగారు మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నారు. నేనేం పోసుకోలు కబుర్లు చెప్పేవాడిని కాదు. మిమ్మల్ని తప్ప ఇంకొన్ని పెళ్లి కూడా చేసుకోరు. అమ్మగారి స్వభావాన్ని నేను బాగా అర్థం చేసుకున్నాను. ఇప్పటికైనా నిజం గ్రహించండి అని ప్రకాశ్రావు రంగయ్య అని పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా తలుపులు తెరుచుకుని బయటకు వెళ్ళిపోయాడు. ప్రపంచంలో ఇటువంటి వింతలు జరుగుతుంటాయి అనిపించింది ప్రకాశ్రావుకి. ఇదేం విపరీతం, ఎంతటి అద్భుతమైన విషయాన్ని రంగయ్య నోటిగుండా తను ఇవాళ విన్నాడో. తను శకుంతలని ఇప్పటికీ కూడా సరిగ్గా అర్థం చేసుకోని మాట నిజం. కానీ అర్థం చేసుకోకపోవటంలో ఇంత ఘోరంగా పొరబడ్డానా? సంతోషానికి బదులు అతని మనస్సంతా ఆందోళనతో నిండిపోయింది. ఏదో ఒక గొప్ప విషయం జరిగినట్లు భావించుకోక జరగకూడని విషయం ఏదో జరిగిపోయినట్లు బాధపడసాగాడు. రంగయ్య చెప్పిన మాటల్లో ఎంతవరకు నిజముందో తనకి తెలియదు. అనుక్షణము అనుమానిస్తూనే ఉన్నాడు కూడా. నిజంగానే తీసుకుని దాని గురించి లోతుగా ఆలోచించేటప్పుడు అతని అంతరంగం ఎగిరెగిరి పడసాగింది. ఒక దారిన ఎంత పొడుగు ఆలోచించుకున్నా పర్వాలేదు, కానీ ఒక దారి తెన్ను లేకుండా వివిధ దిశలకు పోయి మనస్సును అరికట్టుకోవాలని ప్రయత్నించేందుకు కూడా అశక్తుడై అన్ని ఊహాబంధనాలను భరించలేక ఒక అద్భుతమైన అవస్థలో అతను రెండు చేతులతో తల పట్టుకుని కూలబడి ఉన్నాడు.
శకుంతల వచ్చి భోజనానికి పిలిచే వరకు అతను అదే రీతిగా ఉన్నాడు. అప్పుడు ఉలిక్కిపడి లేచి ఆమె వెనుక నిశ్శబ్దంగా నడిచాడు. భోజనాలైనంతసేపు అతని పని చాలా అవస్థగా ఉంది. తల ఎత్తి ఆమె ముఖంలోకి చూడలేకపోయాడు. ఎప్పుడైనా చూసినా వింతగా బెదిరిపోతున్నట్లుగా అదిరే కళ్లతో చూసేవాడు. ఇతని ప్రవర్తన శకుంతలకు ఆశ్చర్యము, సిగ్గు రెండూ కలుగజేశాయి. ఎప్పుడూ చూడని విధంగా అతను తన వంక చూస్తుంటే ఆమెకు సిగ్గు వేయకుండా ఎలా ఉంటుంది? అలా చూస్తారేం అని తెగించి అడుగుదామనుకుంది ఆమె. కానీ అశక్తురాలై ఇవాళ అలా ఉన్నారేం అని మాత్రం అడగగలిగింది. ఇవాళ మనస్సుని అరికట్టలేకుండా ఉన్నాను అని ఆమె వంక చూడడానికి భయపడుతూ భోజనం చేయటంలో నిమగ్నమైనట్టు నటించసాగాడు. అంత ఇది ఏం కలిగిందో? ఇది అంటే అని ప్రకాశ్రావు అడుగుదామనుకుని విఫలుడై ఊరుకున్నాడు. చూడండి, మీరైతే నాతో రారన్నమాట. ఎక్కడికి? దేశయాత్రకు. ఊహు, ఎలా వచ్చేది? నేను త్వరగా మా ఇంటికి వెళ్ళిపోవాలి. అక్కడ అంతా నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. శకుంతల గట్టిగా నవ్వుతూ, ఏమంత తొందర? మీ అన్నగారిలాగే మీకు పెళ్లి స్థిరపడిందేమిటి అంది. ప్రకాశ్రావు అదిరిపడి ఆమె నయనాల్లోకి చూశాడు. ఏమీ సఫలీకృతుడు కాలేక సర్దుకొని భావయుక్తంగా చూస్తూ, మీ పెళ్లి కాకుండా నా పెళ్లి ఎన్నటికీ కాదు అన్నాడు. అంత గట్టిగా నవ్విన శకుంతల అమితమైన లజ్జతో తల వంచుకుని ఓరగా అతని వంక చూసింది. భలేవారే అంది తర్వాత చిన్నగా. ప్రకాశ్రావుకి ఆమె ఇవాళ చాలా నవీనంగా కనబడుతోంది. ఎన్నడూ లేని శోభను ఇవాళ ఆమె వదనంలో చూడగలుగుతున్నాడు. అందులోనూ ఇప్పుడు అతని కంటికి ఆమె మరీ నూతనంగా, తమాషాగా, సౌందర్యపు ముద్దగా కనపడసాగింది. అతనికి సంభాషణ అంతటితో ఆపు చేయటం ఇష్టం లేదు. అదేవిధంగా కొంతసేపు సాగాలని ఉత్సాహంగా ఉంది. అవును, నేనసలు పెళ్లి చేసుకుంటానో లేదో చెప్పలేను. బీదవాణ్ణి నన్నెవరు చేసుకుంటారు అన్నాడు కొంచెం ఆగి. శకుంతల చాలా మామూలుగా, మీ అన్నగారు ధనవంతులా ఏమిటి అంది. కాదు. మరి ఆయనకెట్లా అయింది? ఆయన అన్ని విధాలా యోగ్యుడు. నేను మరి అంటూ భయంతో ఆగిపోయాడు. ఆ క్షణంలో అతనికి తన మీద తనకే అసహ్యం వేసింది. సంభాషణ సరదాగా నడిపించబోయి ఈ చెడుదారి ఎందుకు తొక్కానా అనుకున్నాడు. తన అసమర్థతకి తననే నిందించుకున్నాడు. శకుంతల కోపం తెచ్చుకున్నట్లు లేదు. అయితే మీకు కులం పోతుందనేగా మీ భయం? ఏ కులం లేని పిల్లనో పెళ్లి చేసుకోండి అని చెయ్యి కడుక్కునేందుకు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. ప్రకాశ్రావు క్షణంసేపు నిర్ఘాంతపోయాడు. ఆమెతో మాట్లాడడానికి అతనికి మనసు పోలేదు. కంచంలోనే చెయ్యి కడిగేసి డాబా మీదకు వెళ్ళిపోయాడు. చిక్కిపోతున్న చంద్రుడు కళాహీనంగా క్రిందికి చూస్తున్నాడు. పిట్టగోడ దగ్గర నిల్చుని ప్రకాశ్రావు పైకి చూసి నిట్టూర్చాడు.
ఈ ఊరుకు ఎందుకు వచ్చానా అనిపించింది. ఈ ఊరుకు ఎందుకు వచ్చాను? ఈ ఇంట్లో ఎందుకు అద్దెకు తీసుకున్నాను? శకుంతలతో ఎందుకు పరిచయం అభివృద్ధి చేసుకున్నాను అని పరితపించసాగాడు. ఆమె తనని ప్రేమిస్తుందని రంగయ్య చెప్పాడు. కానీ ఇన్నాళ్ల నుంచి ఆమె పట్ల ఉన్న తన అభిప్రాయం ఏమిటి? ఏమిటి? ఉన్నట్లుండి అతను వణికాడు. మేను గగురు పొడిచింది. తను ఆమెను ప్రేమిస్తున్నాడా? ఆమె అంటే ఉన్న ప్రేమ రోజురోజుకు అభివృద్ధి అవుతోందా? అతనికి మరో సందేహం కూడా తోచి భయకంపితుణ్ణి చేసింది. నేను ఆమె దగ్గర నుంచి డబ్బు ఆశించానా? ఈ మధ్య తనకు భాగ్యం మీద పుట్టిన వ్యామోహం, ధనవంతుల పట్ల కలిగిన అసూయ, బీదతనం పట్ల అవతరించిన ఏహ్యత, ఇదంతా నిర్వివాదాంశం. శకుంతల మీద తనకున్న అభిప్రాయంలో తన స్వార్థం కూడా కొంత ఉందా? రెండు చేతులతో గట్టిగా తల పట్టుకుని లేదు లేదు అనుకున్నాడు. నాలో ఏమాత్రం స్వార్థం లేదు అనుకున్నాడు. కానీ ఎంతసేపు గిజగిజలాడిపోయినా ఈ ప్రేమకు పర్యవసానం ఏమిటో బోధపడలేదు. తమ ఇంటి వాతావరణం, ఆ ఆచారాలు, కట్టుదిట్టాలు ఒక్కసారిగా అతని కళ్ళ ముందు తిరిగాయి. వీటన్నింటినీ ఛేదించుకుని అక్కడ తను ఎలా ఒక స్థానం సంపాదిస్తాడు? స్థానం సంపాదించడం అంటే తనప్పుడే అంత లోతుగా. కానీ ఇంతసేపు ఇలా తనలో తాను మదనపడితే లాభం లేదని, కొంత చొరవ చూపించాల్సిన అవసరం ఉందని ప్రకాష్ రావుకు అప్పుడు స్ఫురించింది. తన చుట్టూ వేసుకున్న కంచెను ఛేదించుకుంటూ అతను ముందుకు సాగిపోతున్నప్పుడు ఒక్కసారి సింహావలోకనం చేసుకునేసరికి అతను సిగ్గుపడి ఆగిపోయాడు. ఇది జరగదు జరగదు అనుకున్నాడు. ఎలా జరుగుతుంది? ఇదే సంభవం అయితే మళ్ళీ తను ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి అర్హుడు కాడు. అన్నగారి మనస్తత్వం తనకు తెలుసు. తనని సుతరాము క్షమించడు. తన దగ్గర ఏమాత్రం సాయం ఆశించడు. ఆ ఇంట్లో కాలు పెట్టే యోగ్యత తనకుండదు. జీవితాంతం పరాయి ప్రదేశంలోనో దేశాలు తిరుగుతూనో గడపాల్సి ఉంటుంది. అతని కళ్ళు చెమర్చాయి. ఈ ఊహ కూడా అతనికి ఏమాత్రం సమ్మతంగా లేదు. అలా గనుక జరిగితే తన మనసులో ఏ ఉద్దేశం ఉన్నా బయట వాళ్లకు ఒక్కటేననిపిస్తుంది, డబ్బు కోసం అమ్ముడుపోయానని. వాళ్లకు శకుంతల కనపడదు. శకుంతల మనసులో ఉండే లోతులు కనపడవు. శకుంతలకు తనకు ఉన్న బంధాలు కనపడవు. రామారావు గారి మాటలు కనపడవు. త్రిశంకు నరకాన్ని కొత్తగా సృష్టించుకుంటే అందులో ఉన్నట్లుగా ఉంది ప్రకాశ్రావుకు. ఏనాడో ఒకనాడు ఈ భయంకరమైన ఉచ్చులో చిక్కుకుంటాడని అతనివన్నీ ఊహా మాత్రమైనా అనుకోలేదు. ఉద్రేకం కోసం అటూ ఇటూ తిరగసాగాడు. అతని మనసులో చెలరేగుతున్న వాదనలు, ప్రతివాదనలు క్రమక్రమంగా అంతరించిపోతూ చిన్నగా ఒకవైపుకి మొగ్గసాగాయి. అన్నగారు, తల్లి, తండ్రి కష్టాలు ఒక్కుమ్మడిగా విరుచుకుపడి జయించనారంభించాయి. లోకం ఎక్కడ స్వార్థం అనుకుంటుందోనని అంతరంగం భయపడసాగింది. ఇంతలో పెను చీకటిలా అతనిలో ఒక ప్రశ్న ఎదురైంది. అసలు ఇదంతా ఎందుకనుకోవాలి తను?
శకుంతల తనని ప్రేమిస్తోందని ఈనాటి వరకు తనకు తెలియదు. రేపో ఎల్లుండో ఇక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు తను. తనంతట తాను ఎప్పుడూ బయటపడలేదు. ఆమె అభిలాష ఏమిటో తనకు తెలియదు. ఇన్నాళ్ల బట్టి ఎలాగూ జరిగిపోలేదా? ఇప్పుడు అలాగే జరిగిపోతుంది. పరిస్థితులు మరీ అంత తీవ్రంగా ఎదురైన నాడు అంతఃసంఘర్షణ చెలరేగి తన అంతరాత్మే ఏ విషయమూ నిర్ణయిస్తుంది. అంతేకాదు, అభిప్రాయాలు తనవింకా బయటపడలేదు. ఈలోగానే ఏదో ఒకటి ఆమెకు న్యాయం చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే తుఫాన్లోంచి బయటపడినట్లు అవుతాడు. ఈ నిశ్చయాన్ని దృఢం చేసుకునేందుకు ప్రయత్నిస్తూ ఇంకా అక్కడే తచ్చాడుతుంటే తన మీద తనకే అపనమ్మకం పుడుతోందనే భయంతో గబగబా మెట్లు దిగి వచ్చాడు. హాల్లో లైటు వెలుగుతోంది. శకుంతల తన గదిలో పడుకొని నిద్రపోతోంది. తన గదిలోకి పోదామనుకుంటూనే ఆకస్మికంగా అవతరించిన కోరికకు ఎదురు నడుచుకోలేక కాళ్ళు చెప్పిన ప్రకారం తెరిచి ఉన్న తలుపుల గుండా శకుంతల దగ్గరకు వెళ్ళాడు. ఆమె గాఢంగా నిద్రపోతోంది. అమాయకంగా ఉన్న ఆమె వదనంలో ప్రస్ఫుటమవుతున్న చిరునవ్వు లక్షణాలు అతని గుండెల్లో ములుకుల్లా గురుచుకున్నాయి. ఇంకా ముందుకు జరిగి ఆమె మీదకు వంగి ముఖ కవళికలను పరిశీలించి చూశాడు. తనకు తెలియకుండా తనను ఆకర్షిస్తున్న భావం అందులో ఏదో ఉంది. ఈ విధంగా సంవత్సరానికి ఒక్కసారి చూసినా ఆమెను విడిచి ఎక్కడికూ వెళ్ళలేడు. నిద్రలో తమాషాగా కదిలే ఎర్రని ఆమె పెదవులు అతని మనస్సును చుంబిస్తున్నట్లుగా ఉండి గిలిగింతలు పెట్టినట్లయింది. అతను అవస్థపడి తెచ్చుకున్న ఆ నిర్ణయం కాస్త త్రుటిలో పటాపంచలైంది. ఇంతలో కదిలిన సవ్వడి కాగా అతను ఉలిక్కిపడి బయటకు వచ్చేశాడు. తన గదిలోకి పోతూ నేను దుర్మార్గుణ్ణి, ఒట్టి దుర్మార్గుణ్ణి అనుకున్నాడు. పడుకున్నాడు. కానీ ఆ సమయంలో అక్కడి నుంచి ఎగిరిపోయి ఆలోచనలు లేని ఏదో లోకానికి వెతుక్కుంటూ పోతూ ఇక్కడ ఆలోచనలు లేవు అనే బోర్డు కనిపిస్తే ఎంత బాగుండును అని ఆశపడ్డాడు. మెలకువలో మెలకువకు నిద్రకు మధ్యనున్న ఒక మహావస్థలో నిద్రలో అతను ఆ రాత్రి మనస్ఫూర్తిగా దృఢంగా ఎవ్వరూ చెరిపివేయనంతటి గాఢంగా ఒకానొక నిశ్చయానికి వచ్చాడు. ఇదివరకు నేను బ్రతికే ఉన్నానా? ఇప్పుడు బ్రతకటం ప్రారంభించాలా అని అన్ని అవస్థల్లోనూ కూడా అనుకున్నాడు. ఎప్పటిలాగే వెలుతురు పల్చగా వ్యాపిస్తుండగా అతనికి పూర్తిగా మెలకువ వచ్చింది. ఒక్కసారి బద్ధకంగా ఒళ్ళు విరుచుకున్నాడు. అతని మనస్సులో ఇప్పుడు బరువైన ఆలోచనలకు తావులేదు. మనసంతా తీయగా హాయిగా ఉంది. ఉపేక్షని ఆలస్యాన్ని సహించే స్థితిలో కూడా అతనిప్పుడు లేడు. దగ్గరగా వేసి ఉన్న తలుపులు తీసుకుని బయటకు వచ్చి గబగబా శకుంతల గదిలోకి వెళ్ళాడు. ఎందుచేతనో ఆమె ఇంకా నిద్ర లేవలేదు. గాలి లేకపోవడం వల్ల ఆమె పాలభాగం మీద ఏర్పడిన శ్వేత బిందువులు తుషార బిందువుల్లా మెరుస్తున్నాయి. నలిగిపోయిన దుస్తుల్లో, చెదిరిపోయిన జుట్టులో అలంకరణ లేని శకుంతల రూపం మనోహరంగా కనపడింది ప్రకాశ్రావుకు. పులకితుడై శకుంతల అని పిలుస్తూ ఆమె భుజం మీద చెయ్యి వేసి తడుతూ లేపాడు.
ఆమె బద్ధకంగా కళ్ళు విప్పింది. మత్తుగా ఉన్నాయి ఆమె కళ్ళు. ఆమె అతన్ని కలలో చూస్తున్నట్లుగా అనుభూతి చెందింది. ఎదురుగా ప్రకాశ్రావు వింతగా అతని వైపు చూసి సిగ్గుతో లేచి కూర్చుంది. ఏమిటి అని అడిగింది నిల్చుంటూ. మొదట ఆమెతో చాలా చెబుదామనుకున్నాడు. తర్వాత ఒక్క వాక్యంలో చెబుదామనుకున్నాడు. ఇప్పుడు అది కూడా చెప్పడానికి అశక్తుడై అనుషంగికంగా చూసినట్లు ఆమెను చూస్తూ నిలబడిపోయాడు. అలా ఎంతసేపో గడవక ముందు అతనికి అనుమానంతో కూడిన ఒక విధమైన సిగ్గు కలిగింది. తను ఒట్టి అసమర్థుడు, ఏమీ చెప్పలేడు, ఏమీ చేయలేడు. నిస్పృహతో వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. కానీ 2-3 అడుగులైనా వేయకముందే ఒక మహా అద్భుత శక్తి అతనిలో ఎదురు తిరిగి వెళ్ళి వెనక్కి తిరిగి రమ్మని ఆజ్ఞాపించింది. ఈసారి అతను ధైర్యంగా ఆమెకు అభిముఖంగా నడిచాడు. ఆమెకు సాధ్యమైనంత దగ్గరగా వచ్చి హఠాత్తుగా ఆమెను కౌగిలించుకొని తన హృదయానికి హత్తుకున్నాడు. ఈ సమయంలో అక్కడికి ఆకస్మికంగా అవతరించి ఈ దృశ్యాన్ని చూసి గిరుక్కున తిరిగి వెళ్ళిపోయిన వ్యక్తిని ఈ ఇరువురిలో ఎవరూ గమనించలేదు. శకుంతల తల ఎత్తి అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది. ఆ చూపుకు చకితుడై అతను బెదిరి ఆమెను వదిలివేసేటంతలో పంతులుగారు అంది. అతను దిగ్భ్రాంతుడై ఆమె కళ్ళల్లోకి చూడటానికి ప్రయత్నించాడు. కానీ ఆమె తిరిగి తల వంచుకుంది. వెళ్ళిపోండి పంతులుగారు. ప్రకాశ్రావు ఆమెను పూర్తిగా వదిలివేశాడు. మరుక్షణంలో తల వంచుకొని మెల్లగా బయటకు వచ్చి తన గదిలోకి వెళ్ళిపోయాడు. అతని గుండె వేగంగా కొట్టుకోనారంభించింది. తన పని అయింది. ఈ ఊరితో తనకింకా రుణం తీరిపోయింది. తను చేసినది చిలిపి పనో పెంకి పనో ఏదో ఒకటి అనుకోకుండా జరిగిపోయింది. ఆమె ముఖంలోకి తను ఇంకా తలెత్తి చూడలేడు. మంచికో చెడుకో ఆమెను తను ఇహ కలుసుకోకూడదు. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఈ తలంపు రాగానే అతనికి గట్టిగా ఏడవాలనిపించింది. క్షమించరాని తప్పు ఏదో చేశానని ప్రతి క్షణం అనుకుంటున్నాడు. విఫలున్నయ్యానని భావిస్తున్నాడు. పూర్తిగా పొరబడ్డానని కుమిలిపోతున్నాడు. గబగబా పెట్టి సర్దుకోసాగాడు. తనకు ఉన్న కొద్ది సామాను చెల్లాచెదురుగా ఆ మూల ఈ మూల పడి ఉంది. అవన్నీ తెచ్చి పెట్టెలో కుక్కుతున్నాడే గాని తను ఏం చేస్తున్నాడో అతనికి అర్థం కావడం లేదు. ఒక పని మీద సరిగా ధ్యాస ఉండటం లేదు. ఇంతలో బయట అడుగుల చప్పుడు అయితే శకుంతల కాదు గదా అని హడలిపోతూ తల ఎత్తి చూశాడు. ప్రైవేటు నేర్చుకునే కుర్రాళ్ళు ముగ్గురు నిలబడి ఉన్నారు. ఇదేమిటి మాస్టారు, మీరింకా ఇక్కడనే నిలబడి ఉన్నారు అని వాళ్ళల్లో ఒకడు అడిగాడు. ఇవాళ ప్రైవేటు లేదోయ్ అని ప్రకాశ్రావు వ్యధాభరితంగా అన్నాడు. ఎందుకు మాస్టారు? అర్జెంటుగా ఊరికి పోవాల్సి వచ్చింది. పరీక్షల ముందు ఇప్పుడా అని వాళ్ళల్లో ఒకడు బిక్కమొహం పెట్టాడు. పర్వాలేదు, 2 రోజుల్లో వస్తాగా అని ప్రకాశ్రావు అబద్ధం ఆడాడు. వాళ్ళు ముగ్గురు ఒకరి మొహం ఒకరు చూసుకుని కొంచెంసేపు నిలబడ్డారు. తర్వాత సరే అయితే వస్తాం మేస్టారు అని వెళ్ళిపోసాగారు. ప్రకాశానికి ఏదో గుర్తుకు వచ్చి నువ్వు మాత్రం ఉండిపో శంకరం అని కేక వేశాడు. శంకరం తిరిగి వచ్చి అతని ప్రక్కనే నిల్చున్నాడు.
ఎక్కడకు మేస్టారు ఈ హఠాత్ ప్రయాణం అని కొంచెంసేపు చూసి అడిగాడు. ఏమో సరిగ్గా చెప్పలేను, ఇంటికి వెడతానో ఇంకెక్కడికైనా వెడతానో అన్నాడు ప్రకాశం విచారంగా. అదేమిటి మాస్టారు అని వాడు ఆదుర్దాగా అడిగాడు. అంతే, ఇక్కడ నా మనసేమీ బాగుండటం లేదు. మీరు వేరే ప్రైవేటు మాస్టార్ని పెట్టుకోండి, నేను మళ్ళీ రాను. ఈ కుర్రవాడు 2-3 క్షణాలు మౌనంగా నిలబడి తర్వాత పిడుగులా, మీరెవరినైనా ప్రేమించారా మాస్టారు అని అడిగాడు. ప్రకాశ్రావు తుల్లిపడి వాడి వంక ఆశ్చర్యంగా చూస్తూ, నీకెలా తెలుసు అని అడిగాడు. వాడు మెల్లగా నవ్వి అన్నాడు, నేను పెద్దవాణ్ణి కాకపోవచ్చు, ఇన్ని కథలు చదువుతాను, ఇన్ని సినిమాలు చూస్తాను, ఆ మాత్రం గ్రహించలేనా అన్నాడు. అని ప్రకాశ్రావు అస్పష్టంగా గొనిగాడు. అతనికి ఆ సమయంలో శంకరం చిన్న కుర్రాడిలా కనిపించలేదు, ఆప్త స్నేహితుల్లా కనిపించాడు. అవునోయ్, ప్రేమ అంటే తెలియకుండా ఆ ఉచ్చులోనే దిగాను. అటువంటివి తెలీదు నాకు, దెబ్బతిన్నాను, మనస్సు బాగా గాయపడింది. కొన్నాళ్ళు ఎక్కడికైనా పోయి ఏకాంతంగా బ్రతకాలని ఉంది. శంకరం, నాకో బండి పిలిచి పెడతావు? వాడు దిగులుగా ముఖం పెట్టి, అయితే మీరు వెళ్ళిపోవటం నిజమేనా ఏమిటి అన్నాడు. ఆ నిజమే. మీరు లేకపోతే నాకు ఎలాగో ఉంటుంది మేస్టారు. పర్వాలేదు, నువ్వు పెద్ద చదువు చదువుకొని మంచి ఉద్యోగం ఏదైనా చేస్తున్నప్పుడు అప్పుడు కలుసుకుందాంలే అని ప్రకాశ్రావు నవ్వాడు. అతను మళ్ళీ చెప్పటం వల్ల విధి లేనట్లు శంకరం బండి పిలుచుకు వచ్చేందుకు వెళ్ళిపోయాడు. ప్రకాశ్రావు సామాగ్రి సర్దుకోవటం పూర్తి అయింది. అంతా కలిసి ఒక చిన్న పెట్టెలోనే ఇమిడిపోయింది. ఈ పాటికే శంకరం వస్తూ ఉండాలని ఊహించి ఎక్కువ బరువు లేని ఆ పెట్టెను చేతిలో పట్టుకుని బయటకు వచ్చాడు. గది తలుపులు దగ్గరకు వేసి వెనక్కి తిరుగుతూ నిర్ఘాంతపోయాడు. శకుంతల చెమ్మగిల్లిన కళ్ళతో అనిమిషంగా అతని వంక చూస్తూ ఎదురుగా నిలబడి ఉంది. అతను కంగారులో సరిగ్గా మాట రాక మీరు మీరు అని ఏదో గొనగసాగాడు. ఆమె నిశ్శబ్దంగా అతని దగ్గరకు వచ్చి చేతిలోని పెట్టెను తను తీసుకొని, చాలండి, లోపలికి పదండి అన్నది. అతను నిశ్చేష్టుడైపోయి ఆమె వంక చూస్తూ ఉండిపోయాడు. తర్వాత ఆమె వదనంలో ఏం కనిపించిందో మెదలకుండా లోపలికి నడవసాగాడు. ఆగండి, ఆమె వెనుక నుంచి అంది. ఎక్కడికటు? ఇవాళ నుంచి మీకు వేరే గది లేదు. ఉలిక్కిపడి అతను అమాయకంగా హసిస్తున్న పెదవులను బలవంతంగా బిగబట్టుకుంటూ ఆర్ద్ర నేత్రాలతో ఆమెతో చూపులు కలుపుతూ తెరలు తెరలుగా శరీరమంతా వ్యాపిస్తున్న గిలిగింతల బాధ తట్టుకోలేక పసిపిల్లవాడు నవ్వినట్లుగా నవ్వాడు. ఈ నవ్వులు ఆమెకు గిలిగింతలు కలిగించగా అధోముఖి అయి అతని వంక ఓరగా చూసింది. ఆ సమయంలో బయటకు వెళ్ళిన శంకరం తిరిగి వచ్చి లోపలకు అడుగు పెడుతూ ఈ యువతీ యువకులను ఇద్దరినీ ఈ విచిత్ర పరిస్థితిలో చూసి ఏమీ అర్థం కాక తడబడుతూ, బండి తెచ్చాను మేస్టారు అన్నాడు. ప్రకాశం తెలివి తెచ్చుకొని ఒకసారి శకుంతల వంక మరోసారి శంకరం వంక చూసి, బండి అక్కర్లేదు అన్నాడు.
ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.